కుంభమేళా 2025వ సంవత్సరం. కుంభమేళా గురించి వివిధ సామాజిక మాధ్యమాల్లో, న్యూస్ పేపర్లలో, న్యూస్ ఛానల్స్లో విషయాలన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నాకు కూడా కుంభమేళాకి వెళ్ళాలనేటువంటి సంకల్పం కలిగింది. అయితే ఎలా వెళ్ళాలి అనేటువంటి సందిగ్ధత, ట్రైను, బస్సు లేదా సొంతంగా నేనే ఇక్కడి నుంచి ఒక వెహికల్ పెట్టుకుని వెళ్ళాలా, ఇట్లా పలు రకాలైనటువంటి ఆలోచనలు చేసి చివరికి బస్సులో వెళ్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఆలోచనతో ఆత్మీయులైనటువంటి ఇద్దరు శిష్యుల్ని తీసుకుని నా ప్రయాణాన్ని ప్రారంభం చేశాను. 20వ తారీఖు సోమవారం నాడు వినాయకుడికి నమస్కారం చేసుకుని బస్ టికెట్లు బుక్ చేశాం. 21వ తారీఖు ఉదయం 5:30 మా బస్సు లక్డీకాపూల్ నుంచి బయలుదేరుతుంది. ప్రయాణానికి కావాల్సిన సామాన్లన్నీ కూడా సర్దుకుని ఉదయం 5:30 కల్లా లక్డీకాపూల్ చేరుకున్నాం. అప్పటికే బెంగళూరు నుంచి గోరఖ్పూర్ వెళ్ళేటువంటి సావరియా ట్రావెల్స్ వారి బస్సు సిద్ధంగా ఉంది. నేను మా శిష్యులు ముగ్గురం బస్సులోకి ఎక్కాం. బస్సు లక్డీకాపూల్ నుంచి ప్యారడైజ్, బోయినపల్లి, సుచిత్ర, కొంపల్లి, హైదరాబాద్లో ఈ ప్రదేశాల గుండా మా ప్రయాణం ప్రారంభమైంది. ఇక అక్కడి నుంచి నిజామాబాదు, ఆదిలాబాదు, నాగపూరు, జబల్పూర్, ఆ తర్వాత ప్రయాగ. ఈరోజు పొద్దున 5:30కి బయలుదేరినటువంటి మా ప్రయాణం తెల్లారి అంటే 22వ తారీఖు ఉదయం అక్కడికి చేరుకున్నాం. బస్సు చాలా సౌకర్యంగా ఉంది, ఎటువంటి కుదుపులు లేవు. మేము నిజానికి 24 గంటల ప్రయాణం బస్సులో చేస్తాము అని అనుకోలేదు అసలు. ఎందుకంటే అంతసేపు ఆ బస్సులో కూర్చుంటాం అంటే అది మామూలు విషయం కాదు అనే భయంతోనే ఉన్నాం. అయినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా ప్రయాణం సాఫీగా సాగింది. తెల్లారిన తర్వాత ప్రయాగ ఘాట్కు కొద్దిగా దూరంలో ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి బహదూర్ గంజ్ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాము. అందుకు గాను హోటల్ వాళ్లకు 2500 రూపాయలు చెల్లించాము. మా లగేజ్ అంతా కూడా అక్కడ పెట్టుకుని చక్కగా స్నానాలు చేసి ఇక అక్కడి నుంచి తిరిగి ప్రయాగ స్నాన ఘాటుకి చేరుకున్నాము. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మేము వెళ్ళినటువంటి మార్గంలో ఆటోలు ఆ ఘాటుకు దాదాపుగా 3 కిలోమీటర్ల యువతలే ఆపేశారు. ఇక అక్కడి నుంచి మేము కాలినడకనే అంత దూరం వెళ్లాల్సి వచ్చింది.
కాలినడకన అంత దూరము వెళ్తుంటే మధ్య మధ్యలో చేనేత వస్త్రాలకు సంబంధించిన ఎగ్జిబిషన్లని, అట్లానే వివిధ రకాలైనటువంటి అఖాడాలకు సంబంధించినటువంటి ఆఫీసులు, ఇట్లా ఎన్నో మేము గమనిస్తూ ఉన్నాం. ఒకచోట రుద్రాక్ష కాయలు అమ్ముతుంటే ఎప్పటి నుంచో ద్విముఖి రుద్రాక్ష ఉంటే బాగుంటుంది అనుకుని ఒక 2 రుద్రాక్ష కాయలను సెలెక్ట్ చేసుకున్నాం. మరి అదేం చిత్రమో లేదా భగవంతుడి ఆశీర్వాదమో తెలియదు కానీ రెండిట్లో కూడా ద్విముఖి రుద్రాక్షలు వచ్చాయి. ఒకటి నేను తీసుకుని ఒకటి నా శిష్యుడికి ఇచ్చాను. తర్వాత ఇంకొక రుద్రాక్షను కూడా సెలెక్ట్ చేసుకుంటే అందులో పంచముఖి వచ్చింది. చాలా ఆనందంగా అనిపించింది. ఆ రుద్రాక్షలు మా దగ్గర పెట్టుకుని ఆ నదీ తీరానికి చేరుకున్నాము. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ని ఈ విషయంలో మనం అభినందించాల్సిందే. చాలా అద్భుతమైన ఏర్పాట్లు. ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ వాష్రూమ్స్ కానీ, లేదా ఆడవాళ్ళకైతే వస్త్రాలు మార్చుకునేటువంటి గదులు కానీ, లేదా ఆహార పదార్థాలు కానీ, ఇట్లా దేనికి ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకా మేము ఆశ్చర్యపోయిన విషయం ఏమిటి అంటే, ఇన్ని వేల మంది అక్కడ ఉన్నా కూడా ఎక్కడా కూడా మాకు ఒక తాగి పడేసినటువంటి వాటర్ బాటిల్ కానీ, తాగి పడేసినటువంటి టీ కప్పు కానీ ఏదీ కనిపించలేదు. ఎప్పటికప్పుడు కొన్ని వందల వేల మంది ఈ పారిశుద్ధ్య కార్మికులు ఇదే పనిలో ఉండి ఆ ప్రదేశాన్నంతా కూడా చాలా నీట్గా పెట్టారు. అంతేకాకుండా ఎక్కడా రాళ్ళు గుచ్చుకోకుండా నడిచేటువంటి ప్రదేశాల్లో ఇసుక, గడ్డి ఇవన్నీ కూడా పరిచి ఆ పాదచారులకు ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అలా మేము ఆ నదీ తీరానికి చేరుకుని ఆ అమ్మవారిని ధ్యానించి మా యొక్క స్నానాన్ని పూర్తి చేసుకున్నాము. ఆ రోజున ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు వస్తున్నారని చెప్పి సంగమానికి బోట్లను అనుమతించలేదు. కనుక మేము అక్కడే స్నానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నాగసాధువుల్ని, అలానే 18, 19, 20 సెక్టార్లలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సాధువులను, సన్యాసులను చూడటానికి వెళ్ళాము. చాలామంది మేము వెళ్ళేసరికి భోజన సమయం అవటంతో ఆ సెక్టార్ లోపలికి అనుమతించకపోయినా కూడా చాలామంది సన్యాసుల్ని బయట నుంచే చూసి దండం పెట్టుకుని వచ్చేసాము. తిరిగి అక్కడంతా కూడా నడుచుకుంటూ వచ్చి ఒక ప్రాంతానికి చేరుకుని అక్కడి నుంచి మా యొక్క విడిది చేసినటువంటి ఆ హోటల్ గదికి చేరుకున్నాము. ఆ తర్వాత గదిలో విశ్రాంతి తీసుకుని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి మాతా మాధవేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్ళాము. అమ్మవారు ఎంతో దేదీప్యమానంగా ఉంది. అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత అమ్మవారి దర్శనాన్ని పొందినటువంటి ఆ ఆనందంతో తిరిగి మా యొక్క గదికి బయలుదేరాము. దారిలో అనేక మంది సాధువులను, సన్యాసులను దర్శనం చేసుకుంటూ వారి ఆశీర్వచనాలు తీసుకుంటూ వెళ్ళాము. తర్వాత మా గదికి చేరుకున్నాము. మా గదికి చేరుకుని మా యొక్క సామాగ్రి అంతా తీసుకుని ప్రయాగ నుంచి నాగపూర్ వరకు మేము బుక్ చేసుకున్నటువంటి ఆ బస్సును ఎక్కాము. ఆ రోజు మేము తిరిగి వస్తుంటే మేము బుక్ చేసుకున్న బస్సు ఎక్కడుందో మాకు తెలియదు. దానికోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ అక్కడ ఉండేటువంటి ఒక వ్యక్తిని అడిగితే అతను, మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు, మా ఊరికి వచ్చిన అతిథులు మీరు అని చెప్పి దగ్గరుండి అక్కడికి 4 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఆ బస్సు పార్కింగ్ ప్లేస్కి అతను కూడా సహాయంగా వచ్చి మమ్మల్ని బస్సు ఎక్కించి వీడ్కోలు ఇచ్చి వెళ్ళాడు. ఇంకా మానవత్వం మనుషుల్లో ఉంది అని చెప్పి చాలా ఆనందం వేసింది. ఇలా ఎంతో ఆధ్యాత్మిక చైతన్యాన్ని, మానవత్వపు ఆ మధురిమని గుండె నిండా నింపుకుని మేము తిరుగు ప్రయాణం ప్రారంభం చేశాము. నాగపూర్లో దిగి ఉదయం స్నాన సంధ్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి తిరిగి మేము హైదరాబాద్కి చేరుకున్నాము. తిరిగి వచ్చిన తర్వాత పవిత్రమైనటువంటి ఆ గంగా యమునా సరస్వతి సంగమ తీర్థాన్ని laxmiganapathi స్వామివారికి అభిషేకం చేసి మా యాత్రను పరిపూర్ణం చేసుకున్నాము. చాలామంది ప్రయాగ స్నానానికి వెళ్ళాలంటే ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇట్లా రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. మాకు మనిషికి 10,000 రూపాయలు మాత్రమే అయ్యింది. ప్రయాణం కూడా చాలా చక్కగా ఉంది. ఈ రోజు ఉదయం 5:30 కనుక మీరు ప్రయాణం ప్రారంభం చేస్తే ఎల్లుండి రాత్రి 12 గంటల్లోపు తిరిగి హైదరాబాద్ చేరుకుంటారు. రాను పోను దాదాపుగా మాకు ఒక 8,000 రూపాయలు బస్ టికెట్లకు అయినాయి. లోకల్లో తిరగటానికి ఒక 1,000 రూపాయలు అనుకున్న 9,000 రూపాయలు. ఆ తర్వాత మీరు కనుక ఉదయాన్నే అక్కడికి చేరుకుంటే మీరు హోటల్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇద్దరు లేక ముగ్గురు కనుక మీరు వెళ్తే ఆ నదీ తీరం దగ్గరే బస్సు ఆగుతుంది. మీరు డైరెక్ట్ గా అక్కడికే వెళ్ళిపోండి. మీరు వెళ్లే సమయానికి పొద్దున 6:30 7కి జనాలు కూడా ఎక్కువగా ఉండరు. అక్కడే చాలా టాయిలెట్స్ ఉంటాయి. మీ కాలకృత్యాలన్నీ నెరవేర్చుకుని సంగమంలోనే స్నానం చేయొచ్చు. మరలా 11, 12 లోపు మీరు బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు అసలు హోటల్ రూమ్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ తర్వాత మధ్యాహ్నం ఎక్కడైనా భోజనం చేసి అక్కడ కూడా చాలా బండారాలను పెట్టారు. ఆ బండారాల్లో ఉచిత భోజనాలు ఇస్తూనే ఉన్నారు. మీకు అవి కావాలనుకుంటే అవి తినచ్చు. లేదా చాలా వెజిటేరియన్ హోటల్స్ ఉన్నాయి. దాదాపుగా ప్రయాగలో నాన్ వెజిటేరియన్స్ హోటల్స్ అన్ని యూపీ ప్రభుత్వం నిషేధించింది అని చెప్పి చెప్తున్నారు. కానీ మాకైతే 2-3 హోటల్స్ కూడా కనిపించాయి నాన్ వెజిటేరియన్స్ వి. మీరు చక్కగా మధ్యాహ్నం భోజన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని సాయంత్రం బడే హనుమాన్ అట్లానే మాధవేశ్వరి మందిరాన్ని దర్శనం చేసుకుని రాత్రికి తిరిగి హైదరాబాద్ బస్ ఎక్కితే మరుసటి రోజు రాత్రి 12 గంటల్లోపు హైదరాబాద్కి చేరుకుంటారు. చాలా అద్భుతమైన ప్రయాణం. కొంచెం మంచి బస్సు కనుక మీరు బుక్ చేసుకుంటే కుదుపులు లేకుండా ఇబ్బంది లేకుండా చాలా మంచి ప్రయాణం అవుతుంది. 144 సంవత్సరాలకు వచ్చేటువంటి మహాకుంభమేళాలో మనం వెళ్ళి స్నానం చేయటం అంటే పరమేశ్వరుడు మన పిలుచుకున్నాడనే నాకు అనిపిస్తూ ఉంది. అంతమంది సాధువుల్ని, అంతమంది జనాన్ని, ఆ ఏర్పాట్లని చూస్తుంటే ఈ భగవత్ సృష్టిలో మనం ఎంత చిన్నవాళ్ళమో అర్థమవుతూ ఉంది. ఏం ఆశించి ఇన్ని వేల మంది నాగా సాధువుల్లాగా మారిపోయారు అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రశ్నలు ఎన్నో నాలో ఉత్పన్నమయ్యాయి. మీరందరూ కూడా తప్పకుండా ఈ కుంభమేళాని మిస్ అవ్వకుండా వెళ్ళండి. తర్వాత కుంభమేళాకు వెళ్ళాలి అంటే మంచి సమయం ఏది అని చాలామంది అడుగుతున్నారు. యథార్థానికి కుంభమేళాలో ఉన్న రోజులన్నీ విశేషమైన రోజులే. అయితే పౌర్ణమి, అమావాస్య, శివరాత్రి ఇట్లాంటివన్నీ చాలా విశేషం కాబట్టి ఆ రోజుల్లో జనాలు ఎక్కువగా ఉంటారు. కనుక అంతమంది జనాల్లో మీరు వెళ్ళటం మీకు ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీరు వారం మధ్యలో వెళ్ళండి. అంటే మంగళవారం, బుధవారం బయలుదేరి తిరిగి శుక్రవారం కల్లా హైదరాబాద్ వచ్చేలాగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే మీ ప్రయాణం చాలా సులువుగా ఉంటుంది. ఎక్కువ మంది జనాలు ఉండరు. చాలా తొందరగా మీకు దర్శనాలు అవటానికి అట్లానే స్నానం చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మన జీవితంలో వచ్చేటువంటి మహత్తరమైన అవకాశం ఇది. ఎందుకంటే మన పిల్లల తరంలో కూడా మళ్ళీ మహాకుంభమేళా రాదు. మన తరంలో మనకి దొరికినటువంటి అవకాశం ఇది అనుకోవాలి మనం. మరలా 144 సంవత్సరాలంటే దగ్గర దగ్గరగా మన మనవాళ్ల తరం అది. అందుకని ఈ అవకాశాన్ని వదులుకోకండి. అయితే ముఖ్యమైన సూచనలు ఏమిటయా అంటే 10-12 సంవత్సరాల్లోపు పిల్లల్ని తీసుకువెళ్ళకపోవటం మంచిది. అట్లానే గర్భిణీ స్త్రీలు, 65-70 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కుంభమేళాకి వెళ్ళకపోవటమే మంచిది. ఒకవేళ మీరు వెళ్ళినా సరే అక్కడ ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఉంటే వారి ద్వారా VIP దర్శనం అది ఏర్పాటు చేసుకుని ఘాటు దగ్గర వరకు నడవకుండా ఆటో కానీ లేదంటే మీరు వెళ్ళేటువంటి వాహనానికి కానీ పర్మిషన్ తీసుకుని వెళ్ళండి. లేదంటే ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అంత దూరం నడవలేకపోవచ్చు, చాలా ఇబ్బంది పడటానికి అవకాశం ఉంటుంది. అది తప్పించి, ఈ నడక తప్పించి మిగతా ఏ ఇబ్బంది లేదు. చక్కగా ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా వెళ్ళండి. అడుగు అడుక్కి పోలీసులు ఉంటారు, మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉంటారు. తప్పిపోకుండా ఉండటానికి అనేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. నిజంగా యూపీ గవర్నమెంటు ఈ కుంభమేళా కోసం తీసుకున్న జాగ్రత్తలు నిజంగా ప్రశంసనీయమని చెప్పవచ్చు. చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. మన తరంలో మనకు దొరికినటువంటి ఈ అమూల్యమైన మహాకుంభమేళాలో ఈ గంగా యమున సరస్వతి నదుల సంగమ స్థానంలో స్నానాన్ని ఆచరించి చక్కని సహృద్భావమైనటువంటి ఆలోచనలు పొందుదురుగాక. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.